మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామముని ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. అన్యాయము చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము. సామెతల గ్రంథము 16వ అధ్యాయము 8వ వచనం. అవును ప్రియులారా, అన్యాయము చేత మనం ఎంత సంపాదించినా దానికన్నా నీతి చేత కొంచెము సంపాదించుట మేలు, శ్రేష్టమైంది అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంతేకాకుండా నెమ్మది లేకుండా విస్తారమైనటువంటి ధనం ఉండట కంటే యెహోవా యందు భయభక్తులతో కూడా కొంచెము కలిగి ఉండటం మేలు. అంతేకాకుండా 37వ కీర్తనలో కూడా గమనిస్తే, నీతిమంతునికి కలిగినది కొంచెమైనను 10 మంది భక్తిహీనులకు ఉన్నటువంటి ధన సమృద్ధి కంటే శ్రేష్టమైనది అని అంటారు. కాబట్టి ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులు ధన సంపాదన కొరకు అన్యాయంగా, అక్రమంగా, మోసం చేత వారు సంపాదించుకుని తృప్తి పడుతూ ఉంటారు. కానీ వాటికన్నా మరింత శ్రేష్టమైనటువంటివి మానవునికి కావాల్సింది వారి జీవితంలో యథార్థత, నీతి, న్యాయము, నిజాయితీ, జ్ఞానయుక్తమైనటువంటి ప్రవర్తన మరియు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటే. ఇవి లేకుండా మనం ఎంత సంపాదించినా సరే అది వ్యర్థమే అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. అందుకనే 73వ కీర్తనలో ఆసాపు భక్తుడు అన్యాయముగా సంపాదించేటువంటి ఒక ధనవంతునికి నీతి, న్యాయము, యథార్థత కలిగి తనకున్నటువంటి కొంచెములోనే ఉన్నటువంటి వారి మధ్య ఉన్నటువంటి సంఘర్షణ గురించి ఇక్కడ రాస్తున్నాడు ప్రియులారా. ఇక్కడ రాస్తూ అంటాడు, భక్తిహీనుల క్షేమము నా కంటబడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మత్సరపడ్డాను అని అంటాడు. భక్తిహీనుల క్షేమము, అవును, వారు అన్యాయం చేస్తూ అక్రమంగా మోసంగా ఎంత సంపాదించినా వారి జీవితం ఎలా ఉంటుందంటే క్షేమకరమైనటువంటి స్థితిలో కనబడుతుంది నాకు అని అంటాడు. ఎందుకనంటే మరణమందు వారికి యాతన లేవు, అంతేకాకుండా వారు పుష్టిగా ఉన్నారు, ఇతరులకు కలుగు ఇబ్బందులు వారికి కలగవు, ఇతరులకు పుట్టినట్లుగా వారికి తెగులు పుట్టదు. గర్వం, అందువలన వారు గర్వాన్ని కంఠహారముగా ధరించుకొని వారు ఉన్నారు, వస్త్రము వలె వాళ్ళు బలాత్కారము ధరించుకున్నారు. కొవ్వు చేత వారి కన్నులు మెరకలై ఉన్నవి, వారి హృదయాలోచనలు బయటకు కానవచ్చుచున్నవి అని. ఇదిగో ఇట్టివారు భక్తిహీనులు, వీరు ఎల్లప్పుడూ నిశ్చింత గలవారే ధనవృద్ధి చేసుకుందరు. కాబట్టి భక్తిహీనంగా జీవించేటువంటి వారు ఎంత సంపాదించుకున్నా నా హృదయమును నేను శుద్ధి చేసుకుని ఉండుట వ్యర్థమే, నా చేతులు కడుక్కొని నిర్మల ఉండుట నాకు వ్యర్థమే, దినమంతా నాకు బాధ కలుగుచున్నది, ప్రతి ఉదయమున నాకు శిక్ష వచ్చుచున్నది అని ఆసాపు భక్తుడు దేవుని సన్నిధిలో చేరి బాధపడిపోతున్నాడు. కారణం ఏంటంటే భక్తిహీనుడు తన యొక్క ధన సమృద్ధి చేత ప్రతి దినము కూడా సుఖిస్తున్నాడు, తనకు కావాల్సిన సమస్త సౌకర్యాలు కూడా కలుగ చేసుకుంటున్నాడు. కానీ నేను నీతి న్యాయం యథార్థతగా సంపాదించేటువంటిది ఏమాత్రము నాకు చాలట్లేదు, నాకు దినమంతా కూడా శిక్ష కలుగుతున్నది, నాకు బాధ కలుగుతుంది అన్నప్పుడు అసలు దీనికి కారణం ఏంటి ప్రభువా, నేను ఎలా ఉండవలసిందేనా అని ప్రభు సన్నిధిలోకి చేరి ఆలోచన చేసినప్పుడు ప్రభు వానికి బయలుపరిచినటువంటి ఏంటంటే, నిశ్చయముగా నీవు వారిని కాలుజారు చోటనే ఉంచి ఉన్నావు, వారు నశించినట్లు వారిని పడవేయుచున్నావు, క్షణమాత్రంలోనే వారు పాడైపోదురు, మహాభయము చేత వారు కడమట నశింతురు.
కాబట్టి భక్తిహీనుల యొక్క స్థితిని ప్రభు అతనికి బయలుపరిచాడు. నువ్వెంత బాధపడుతున్నావు కదా, నేను నీతి న్యాయం యథార్థంగా ఉన్నానని, వారు ఓ ధన సమృద్ధి చేసుకున్నా వారు చక్కగా ఉంటున్నారని ఆలోచన చేస్తున్నావు కదా, వారి స్థితి ఏంటో నీకు బయలుపరుస్తాను రా అని అక్కడ చూపించినప్పుడు వారిని కాలు జారు చోటనే ఉంచి ఉన్నావు, వారు నశించినట్లు వారిని పడవేయుచున్నావు. ఎక్కడికి పడవేయబడుతున్నారంటే భయంకరమైనటువంటి అగ్నిగుండము, రెండవ మరణమైనటువంటి నిత్య మరణంలోనికి, నిత్యమైనటువంటి అగ్నిగుండంలోనికి, నిత్య నరకంలోనికి వారిని పడవేయబడుచున్నారు వారందరూ కూడా. ఎందుకంటే భక్తిహీనతగా, నీతి న్యాయము యథార్థత లేనటువంటి జీవితం వారు జీవిస్తున్నారు కాబట్టి. ఆ తర్వాత అంటున్నాడు, మరి నేను ఎక్కడున్నాను ప్రభువా అని అడిగినప్పుడు ప్రభువు చెబుతున్నటువంటి మాట, అయినను నేను ఎల్లప్పుడూ నీ యొద్ద ఉన్నాను, నా కుడి చెయ్యి నీవు పట్టుకుని ఉన్నావు, నీ ఆలోచన చేత నన్ను నడిపించదవు, తర్వాత మహిమలో నీవు నన్ను చేర్చుకుందువు. ఎంత ధన్యకరమైనటువంటి జీవితము యథార్థవంతులైనటువంటి వారిది. నీతితో కూడా కొంచెము వారు సంపాదించుకున్నప్పటికీ ఈ లోకంలో ప్రభు రెండవ రాకడలో వారు ఉండేటువంటి ప్రదేశాన్ని గురించి చెబుతూ, నీ ఆలోచన చేత నన్ను నడిపిస్తావు, తర్వాత మహిమలో నీవు నన్ను చేర్చుకుంటావు. ఎంత శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాలను ప్రభు ఇస్తున్నాడు. భక్తిహీనులైతే నిత్యమైనటువంటి నరకంలోనికి వెళ్ళటానికి కాలు జారు చోటనే ఉంటే, భక్తి కలిగి నీతిగా కలిగి కొంచెము సంపాదించిన వారేమో దేవుని యొక్క మహిమలో పాలు పంపులు పొందుకోవడానికి వారు వెలుచున్నారు ప్రియులారా. కాబట్టి మన యొక్క జీవితము ఎలా ఉందో ఒకసారి పరిశీలన చేసుకుందాం. నీతి న్యాయము యథార్థత లేని సంపాదన సంపాదిస్తున్నామా, లేదా నీతితో వచ్చేటువంటి ఆ కొంచెముతోనే సంతృప్తి చెంది దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటున్నామా? ఒకవేళ అలా ఉంటే దేవుని యొక్క రాజ్యంలో ఉంటాము, లేకపోతే నిత్యమైనటువంటి నరకంలో ఉంటాం. మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. మన యొక్క మార్గాన్ని సరి చేసుకొని ఒకవేళ అన్యాయంగా ప్రవర్తిస్తుంటే దేవుని వైపు చూచి ఆయన యొక్క అడుగుజాడలో నడిచి నీతివంతంగా జీవిద్దాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడ ప్రేమ గల మా తండ్రి, నీతితో కొంచెం కలిగి ఉండేట శ్రేష్టమన్నావు నాయన. కాబట్టి మేము నీతి న్యాయం యథార్థత కలిగి మాకు ఉన్న దాంట్లోనే సంతృప్తి చెంది మీ యొక్క మహిమలో మేము చేరే భాగ్యం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.